హలో అండి, Darjeeling లో మేము స్టే చేసిన హోటల్ సమ్మిట్ మోంటానా. ఇది రింక్ మాల్ పైన ఉంది. అంటే కిందంతా కూడా షాపింగ్ ఏరియా ఉంటుంది, పైన వచ్చేసి రూమ్స్ అనేవి ఉన్నవి. అక్కడ పిల్లలు ఆడుకోవడానికి ఇండోర్ గేమ్స్ కూడా ఉన్నవి. బయట ఫుడ్ కోర్ట్ కూడా ఉంది. ఈవినింగ్ స్నాక్స్ తినడానికి బయటికి వెళ్ళే పని లేకుండా చాలా బాగుంది. ఇది మాల్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్ అండి. ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్లో కంపల్సరీ విజిట్ చేయడానికి అక్కడ కల్చర్ని తెలియజేసేలా ఒక రోడ్ అనేది ఉంటుంది. అలాంటి రోడ్స్ ఎప్పుడూ కూడా నైట్ టైం వెళ్ళాలి, అప్పుడే బాగుంటాయి. నైట్ టైం వెళ్ళాలి అంటే ట్రావెల్స్ వారు తీసుకెళ్ళరండి. అదే కాకుండా ఆ మాల్ రోడ్లోకి వెహికల్స్ అనేది అలో ఉండదు, నడిచే తిరగాలి. ఎందుకంటే చాలా క్లోజ్డ్గా టూరిస్టులతో ఫుల్ బిజీగా ఉంటాయి. సో ఇలా మాల్ రోడ్డుకి దగ్గరగా రూమ్స్ తీసుకుంటే డే అంతా బయట ప్లేసెస్ తిరిగి వచ్చి రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయ్యి కాసేపు రెస్ట్ తీసుకుని అలా నడుచుకుంటూ మాల్ రోడ్డుకి వెళ్ళి అక్కడ షాప్స్లో ఐటమ్స్ కొన్నా కొనకపోయినా అక్కడ ఏమి దొరుకుతాయో ఏవి ఫేమసో తెలుసుకుని చాలా రెస్టారెంట్లు అయితే ఉన్నాయండి. అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ని ఎక్స్పీరియన్స్ చేసి ఎంజాయ్ చేయొచ్చు. Darjeeling లో సమ్మిట్ అనే పేరుతో చాలా హోటల్స్ అయితే ఉన్నవి. సమ్మిట్ స్విస్ అని, సమ్మిట్ గ్రేస్ అని ఇలా డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్తో ఉన్నవి. కానీ మనం ఇలాంటి టూరిస్ట్ ప్లేసెస్కి వచ్చినప్పుడు పెద్ద పెద్ద రిసార్ట్స్ అవసరం లేదండి. ఎందుకంటే డే అంతా కూడా బయట తిరిగి వస్తాము. నైట్ పడుకోవడానికి కంఫర్ట్ అండ్ సెక్యూర్డ్ ఉంటే చాలు.